V1 వార్తలకి స్వాగతం. నిజామాబాద్ ను ప్రమాదరహిత జిల్లాగా తీర్చిదిద్దుదాం, సీపీ పిలుపు. హెల్మెట్ ధారణను అలవాటుగా మలుచుకోవాలి అని Bodhan motor vehicle inspector Srinivas media ద్వారా తెలిపారు. నిజామాబాద్ ను ప్రమాదరహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ విధిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి అని, నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం కారణంగా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుని ఎంతో మంది నిండు ప్రాణాలను కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్ నిబంధనలు, ప్రత్యేకించి ద్విచక్ర వాహనదారులు శిరస్త్రాణం ధరించి ఆవశ్యకతపై, హైస్కూల్, కళాశాల విద్యార్థులకు హెల్మెట్ ధరించకుండా వాహనాలను నడపడం వల్ల కలిగే నష్టాల గురించి, ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా అతివేగంగా వాహనాలు నడపడం, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకపోవడం వంటి రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం అవుతున్నాయని అన్నారు. ముఖ్యంగా 18 సంవత్సరాల లోపు వయసు కలిగిన మైనర్లు వాహనాలు నడుపుతూ ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారని, వ్యక్తిగతంగా వారి కుటుంబాలతో పాటు సమాజానికి, ఇతరులకు కూడా తీరని నష్టం కలిగిస్తున్నారని అన్నారు. మైనర్లకు వాహనాలు ఇస్తే వారి తల్లిదండ్రులు కూడా నేరస్తులుగా పరిగణించబడతారని, చట్ట ప్రకారం 3 ఏళ్ల వరకు కారాగార శిక్ష, 25,000 వరకు జరిమానా విధించబడుతుందని తెలిపారు. దీనిని దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ మైనర్లకు వాహనాలు నడిపేందుకు అనుమతించకూడదు అని, లైసెన్స్ కలిగిన వారు మాత్రమే వాహనాలు నడపాలి అని హితవు పలికారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి అని, చిన్న చిన్న సరదాలు పోయి నిర్లక్ష్యంతో వాహనాలు నడిపి ప్రమాదాల బారిన పడి తల్లిదండ్రులకు శోకని తీరం మిగల్చవద్దు అని విద్యార్థులకు హితవు పలికారు.
నమస్కారం. నేను D Srinivas, motor vehicle inspector, Bodhan మరి డివిజన్కు నేను ఇక్కడ ఆర్టీఓ డిపార్ట్మెంట్ తరఫున ఇన్ఛార్జ్ను. ఈ మధ్య మనము పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు, అలాగే మా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వారి ఆదేశాల మేరకు మరి పోలీసు వాళ్ళతో మేము సంయుక్తంగా జాయింట్ అది ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం. మోటార్ సైకిల్స్ మీద చాలా మంది ట్రిపుల్ రైడింగ్ తోని మరి వాళ్ళు వెళ్ళడము, మైనర్స్ కూడా, ఎక్కువ మైనర్స్ కూడా వెహికల్స్ నడుపుతున్నారు. అలాగే హెల్మెట్ లేకుండా నడపడం, సరి అయిన పత్రాలు, ఇన్సూరెన్స్, పొల్యూషన్, మరి రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ లేకుండా వాహనాలు నడపడం చాలా గమనిస్తున్నాము. ఇప్పటి వరకు మన ఈ బోధన్ డివిజన్లో ఆల్మోస్ట్ ఒక 500 కేసెస్ వరకు మేము బుక్ చేయడం జరిగినది, పోలీసు వారు మరి మేము సంయుక్తంగా చేసిన ఎన్ఫోర్స్మెంట్ ఫలితంగా. దీనివల్ల ఏంటంటే మరి మెయిన్ ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ వల్ల మరి ఫైన్ కట్టడమే కాకుండా మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలను అరికట్టాలనే ఉద్దేశంతో. అలాగే ఈ మెయిన్ ఇప్పుడు మనం చూస్తున్నాం రోజు మరి ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి మన పట్టణంలో కానీ. అలాగే ఈ త్రిబుల్ రైడింగ్ ఒకటి, అంటే ఇప్పుడు వాహనం మీద వారు కంట్రోల్ నడిపే రైడరు ముగ్గురు మరి ముగ్గురు మించి ఎక్కింది అనుకోండి, యాక్చువల్గా ఏంటంటే ఇద్దరికీ అలౌడ్ అది, మరి ముగ్గురు నలుగురు ఎక్కి కూడా వెళ్తున్నారు. దానివల్ల కూడా మరి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. అలాగే మైనర్స్ పిల్లలకు దీనిలో తల్లిదండ్రుల ముఖ్య బాధ్యత ఉంటుంది. అలాగే వెహికల్ సంబంధించిన రిజిస్టర్డ్ ఓనర్ కూడా మరి మైనర్కు వెహికల్ ఇచ్చిందంటే మన అనుకోకుండా ఏమైనా జరిగిందంటే మరి అతన్ని కూడా మరి బాధ్యులను చేయడం జరుగుతుంది. అలాగే మరి తల్లిదండ్రులకు కూడా, ఆ మైనర్ తల్లిదండ్రులకు కూడా మరి వాళ్ళకు కూడా కొన్ని సందర్భాలు చూస్తున్నాం మనం. హైదరాబాద్ పట్టణంలో మరి జైలు శిక్ష కూడా విధిస్తున్నారు. కాబట్టి ఇలాంటి అన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుని వాహనాలు నడుపుకునేటైతే మనం క్షేమంగా మరి మనం ఇంటికి వెళ్ళగలుగుతాము. అలాగే మరి ఎవరికి కూడా ప్రమాదాల్లో లోను కాకుండా మరి సేఫ్టీ ముఖ్యము. ఎందుకంటే ఎవరి సేఫ్టీ వాళ్లకు స్వీయ భద్రత చూసుకోవాలి. కాబట్టి మరి ఈ యొక్క తనిఖీలు ఇలానే కొనసాగుతాయి. మరి అందరు జాగ్రత్తగా ఉండి రోడ్డు నిబంధనలు, మోటార్ వెహికల్ వాహనంలో చట్టంలో పొందుపరిచిన నిబంధనలు పాటించి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళినా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళినా కూడా కంపల్సరీ హెల్మెట్ పెట్టుకుని వెళ్ళాలి. నిబంధన అలా చెప్తుంది. కొందరు ఏంటంటే అపోహ ఉంది, దగ్గర డిస్టెన్స్కు హెల్మెట్ అవసరం లేదన్నారు. కానీ హెల్మెట్ అనేది తప్పకుండా ఆ రూల్ ప్రకారం తప్పకుండా అందరూ బైక్ మీద మనం వెళ్తున్నప్పుడు డెఫినెట్గా హెల్మెట్ ధరించాలి. అలాగే స్ట్రాప్ కూడా, ఎందుకంటే కొందరు ఊరికి హెల్మెట్ పెడతారు షో కింద, అంటే ఏదో పోలీసు వాళ్ళు పడతారేమో మరి అధికారులు పడతారు కాకుండా స్ట్రాప్ కూడా పెట్టాలి. ఎందుకంటే రోడ్డు ప్రమాదం జరుగుతుందంటే తలకే ప్రమాదం. మన బాడీలో మరి అత్యంత సెన్సిటివ్ పార్ట్ ఏమైనా ఉందంటే తల. కాబట్టి దానికి ప్రమాదం జరిగిందంటే మరి దానికి అనుకోకుండా దెబ్బ తాకిందంటే తలకే ఇంజూర్ అయ్యే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. 90% రోడ్డు మన బైక్ యాక్సిడెంట్స్లలో తలనే నేలకు తాకే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. మొన్న ఈ మధ్యన 2 డేస్ కింద రుద్రూరులో ఒక చిన్న లూనా TVS XL బండి, అతను బైక్ అంతా బాగానే ఉంది, అతను మరి చిన్నగా తలకు ఇంజూరీ వల్ల అతను చనిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రమాదాల్లో తలనే ఎక్కువ ఇంజూరీ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి హెల్మెట్ ధరించడం మనకు శ్రేయస్కరం.